Audio Jungle.
Hi friends, video వచ్చేసి మన దగ్గరకు ఒక BS3 auto customer వచ్చింది ఒక ఆయన. ఆయన దానికి ఏమైందంటే ఇంజిన్ మొత్తం బాగానే ఉంది, పంపు నాదులు ఏం చేసిందంటే పంపు నాదులు అనేది ఒకటి చేపించినట్ట ఖమ్మంలో, మనకి తెలియదు, ఖమ్మంలో చేపించినట్ట. చేసినాక ఏమైందంటే అది మొత్తం బాగానే ఉందిలే కానీ మైలేజ్ గీలేజ్ మొత్తం బాగానే ఉంది కానీ బీటింగ్ అనేది కొద్దిగా చేంజ్ పడుతుంది, అంటే బాగా ఓవర్ పడుతుంది బీటింగ్, అంటే మన టక్ టక్ అనే బీటింగ్ పడుతుంది అనమాట. మనం ఏం చేసినా నా దగ్గర తీసుకొచ్చి చెక్ చేయను అని చెప్పేసి తీసుకొచ్చిండు. నేనేం చేసినా దాన్ని పంపు బీకి ఫస్ట్ వాళ్ళ ఆయన చెక్ చేసిన తర్వాత ఇది పంపు అని ఆటోమేటిక్గా మనకి అర్థమైపోయింది. పంపు బీకిన పంపు బీకి ఏం చేసిన అంటే పంపు 2-3 దమ్ములు సెట్ చేసిన, అయినా కానీ అది సెట్ కావట్లా, స్ట్రోక్ తగ్గించినా కానీ సెట్ కావట్లా, అదే బీటింగ్ వస్తుంది, ఓవర్ బీటింగ్ వస్తుంది. అంటే బాగా టప్ప టప్ప అనే బీటింగ్ ఓవర్ వస్తుంది అనమాట. అంటే మనకి ఆటు బీటింగ్ వేరు, ఈ టప్ప టప్పలో వచ్చేది ఇంకొక ఆటు బీటింగ్ అనమాట. అది దాన్ని కుట్టినట్టు ఉండేది అంటే అలా కొడితే ఏంటంటే పిస్టన్ అనేది బయలుపోయింది అనమాట, అంత ఓవర్ పడుతుంది అది. నేనేం చేసిన అంటే ఒక 15 రోజుల కింద ఏమైందంటే మన కస్టమర్ ఒక ఆయన వచ్చిండు, మనకి ఇద్దరు వచ్చారు కస్టమర్లు మనోళ్ళు. వాళ్ళకి మన దగ్గర ఉన్న పంపు నాదులు ఏంటంటే మన కస్టమర్ మన వేరే ఒక ఆయన మనకి పంపు నాదులు ఇస్తే ఏమైందంటే నేను ఆ రెండు పంపు నాదులు కూడా చేపించరామని చెప్పేసి ఏంటంటే మనం ఖమ్మం పంపించాం, మన దగ్గర ఉన్న వాటిని క్లీన్ చేయించమని. వాళ్ళిద్దరు ఏం చేశారంటే ఈ ఆటో డ్రైవర్ కస్టమర్లు పంపు నాదులు రెండు కూడా క్లీన్ చేయించారని చెప్పేసి ఆడ తీసుకుపోయి పైప్ పైన గడిగించి ఆయన ఏం చెప్పి నాన్న శుభ్రం సరిగ్గా చేస్తున్నానని చెప్పేసి లోపల మొత్తం కూడా శుభ్రం క్లీన్ చేయని చెప్పిన నేను కూడా ఓకే అండు, వీళ్ళు కూడా ఓకే అన్నారు, మొత్తం చేపించని చెప్పారు అని చెప్పారు. అక్కడ నుండి తీసుకొచ్చారు మన దగ్గర తీసుకొచ్చారు మన దగ్గరికి. అదే పంపు నాదులే వాళ్ళు ఇచ్చింది ఇచ్చినట్టే నేను లోపల పెట్టిన. లోపల పెట్టి ఏం చేయాలంటే మొన్న బీడింగ్ ఏదైతే మొన్న వచ్చిన బండి తేడా వచ్చిందో బీడింగు, ఆ బండికి మన దగ్గర ఉన్న పంపు అనేది ఎక్కించినాక ఏమైందంటే ఆ నాదులు ఆయనదే బండి, ఈ కస్టమర్దే. ఎక్కించినాక ఏమైందంటే పంపు 3-4 దమ్ములు చేయగానే బండి స్టార్ట్ అయింది. ఒకే దెబ్బతో కరెక్ట్గా ఒక 15 సెకండ్లు ఏమో స్టార్టింగ్ అయింది బండి, ఇంజిన్ స్టక్ అయిపోయింది అనమాట. ఏమైందా అని చూస్తే ఏమైందంటే నేను ఒకసారి నాజిల్పై బీకి చూస్తే మొత్తం కూడా లోపల మొత్తం సిలువ వచ్చింది అనమాట, తుప్పు వచ్చింది. ఏమైందని చూస్తే నేను పంపు ఒకసారి మామూలు లైట్ వేసి చూస్తే పంపు చేస్తుంటే మన నాజిల్ పైపు తీసి మొత్తం కూడా ఈ యొక్క సిలువ వస్తుంది అనమాట. ఏమంటే నేను అర్థమైంది మనకి ఏంటంటే మనం చేపించింది వాళ్ళు ఎక్కడో చేపించారు కాబట్టి తెలియదు, మన తెలిసిన వాళ్ళ దగ్గర చేపించలేదు కాబట్టి మనం ఏం చేసినామంటే ఇక పంపు వాళ్ళ నాజిల్ స్టక్ అయింది, అది తీసి పక్కన పెట్టి మన ఇప్పుడు వాళ్ళ పంపు కూడా ఖరాబ్ అయింది ఈ రెండు తీసి పక్కన పెట్టి మన దగ్గర వేరే స్పీడ్లో ఉన్న పంపు నాజిల్ రెండు ఎక్కించి బీటింగ్ సెట్ చేసి పంపించిన. అయ్యే పంపు నాజిలు ఇప్పుడు మనం ఇప్పుడు ఖమ్మం తీసుకెళ్తున్నాం అన్నమాట. వాళ్ళు చెప్పారు కదా 15 రోజుల కింద క్లీన్ చేయించిన శుభ్రంగా చెప్పారు కదా, ఆ రెండు పంపు నాజిల్ రెండు కూడా ఇప్పుడు ఈ అన్న బండికి ఉన్న పంపు స్టక్ అయిన నాజిల్ అయితే ఏదైతే ఉందో ఆ నాజిలు ప్లస్ వాళ్ళు చేపించిన మన పంపు మన పాత పంపుని రెండు కూడా తీసుకుపోయి ఒకసారి ఖమ్మంలో మన తెలిసిన పంపు నాజిల్ షాప్ ఉందిగా అక్కడ తీసుకుపోయి రెండు కూడా కట్టు చేయించారా లేదా, అసలు క్లీన్ చేయించారా లేదా అనేది మనం చెక్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఖమ్మం వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ ఈ యొక్క పంప్ అనేది ఓపెన్ చేద్దాం మనం. ఇది లోపల సరే సామాన్లు అనేది శుభ్రంగా క్లీన్ చేసినా లేదని చూద్దాం. తర్వాత వచ్చేసి ఈ నాజిల్ కూడా ఈ పంపు వల్ల ఖరాబ్ అయింది కాబట్టి ఈ నాజిల్ కూడా లోపల పర్ఫెక్ట్గా ఉందా లేదని చూద్దాం, 5 బజ్జాలు కొడుతున్నా లేదని చూద్దాం. ఫస్ట్ ఇందులో పెడతాము.
మనోడు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. ఫస్ట్ నాజిల్ చూడు, ఫస్ట్ పంపు క్లీన్ చేయి, ఫస్ట్ ఓపెన్ చేయి. ఫస్ట్ ఏంటంటే మనం పంపు ఓపెన్ చేస్తే ఈ బోల్ట్ అనేది మనకి ఇక్కడ ఈ సర్కిల్లో ఈ ఓపెన్ చేసి మట్టి అనేది ఇక్కడ ఉండదు అనమాట. దీన్ని ఓపెన్ చేయకుండా ఓన్లీ నేను పైప్ అయినా సర్వీసింగ్ చేసిండు. ఇప్పుడు బోల్ట్ ఓపెన్ చేసి లోపల ఎలా ఉందని చూద్దాం. ఓపెన్ చేయి. స్ప్రింగ్ లాగ్ వచ్చేసింది. లోపల మొత్తం కూడా సిలువ అనమాట. ఏం కూడా క్లీన్ చేయలేదు, గుంట దిప్పు క్లీన్ చేయలేదు దీన్ని. చూసారా సిలువ అది. ఇప్పుడు ఈ బోల్ట్ ఓపెన్ చేస్తే మనకు లోపల పార్ట్స్ అవపడతాయి.
Okay, first pump bolt loose చేసినమాట. చూద్దాం ఇందులో ఎలా ఉందనేది. ఓరింగ్ తీసేసిండు, మట్టితో సహా ఉంది ఓరింగ్. ఇది బోల్ట్. ఇప్పుడు లైట్ చూద్దాం. రైట్, చూసారా ఎంత సిలువ ఉందనేది. ఇదంతా కూడా సిలువ అనమాట. ఇది ఎప్పటిదో పక్కన పెట్టిన పంపు కాబట్టి ఇలా సిలువ అనేది తయారైంది లోపల వాటర్ పోయి. తర్వాత ఇందులో చూడండి మొత్తం కూడా సిలువే స్టక్ అయింది అనమాట. ఇది వీళ్ళు ఓపెన్ చేయలేదన్నమాట. ఇప్పుడు సింపుల్గా అర్థమైపోయింది. దీన్ని కూడా శుభ్రంగా ఓపెన్ చేపిద్దాం. లోపల పార్ట్స్ ఎలా ఉంది ఇంకా చూపిద్దాం. లోపల ఉన్న పార్ట్స్ మొత్తం చూసారా, ఇవి కూడా రెండు పార్ట్స్ కూడా గుల్ల అయిపోయినాయి, మొత్తం స్టక్ అయిపోయింది అనమాట సిలువను బట్టి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్
ఇప్పుడు ఈ యొక్క నాజిల్ అనేది ఓపెన్ చేసి చూద్దాం లోపల ఎలా ఉందనేది. 5 హోల్స్ అనేది వస్తున్నాయా లేదని చూద్దాం.
ఓకే, నాజిల్ దాన్ని పెడితే మిషన్ చూడండి మనోడు కొడుతుంది. ఇది ఈ యొక్క ఇందులో ప్రెషర్ అనేది ఒక బెజ్జం ఊడిపోయింది. ప్లస్ ఏంటంటే హార్డ్ వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని శుభ్రంగా ఓపెన్ చేపించి చెక్ చేద్దాం లోపల ఎలా ఉందనేది. ఇప్పుడు పట్టి ఏమి పెడుతున్న మనోడు ఈ పార్ట్స్ మొత్తం కూడా ఇప్పుడు బయటకు వస్తాయి అనమాట. దీనికి పెట్టి ఇందులో మనం పైన బోల్ట్ అనేది ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది నాజిలు. ఓకే, బోల్ట్ లూజ్ చేస్తున్న మనోడు. రైట్, లూజ్ అయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తే క్యాప్ ఇది నాజులు. చూసారా, పిన్ అందులో స్టక్ అయ్యి బయటికి కూడా రావట్లేదు అనమాట. ఇది చేసిన వేస్టే, కొత్త తీసుకోవటమే.
ఈ పంప్ అనేది క్లీన్ చేయకుండా మనకి ఎక్కించడం వల్ల అందులో పట్టిన కార్బన్ ఏంటంటే ఈ యొక్క నాజిల్ అనేది హోల్స్ అనేవి స్టక్ అయినాయి అనమాట, బూడిపోయినాయి. చూసారుగా ఎలా బూడిపోయినాయి అనేది. ఏం ప్రెజర్ అనేది మొత్తం హార్డ్గా వస్తుంది అనమాట. ఇలా కుట్టినప్పుడు మనం ఇందులోనే సింపుల్గా వస్తేనే మనకు ఈ యొక్క పిన్ అనేది మనకి ఈ యొక్క ప్రెజర్ అనేది సింపుల్గా వస్తేనే బండి అనేది ట్రబుల్ అనేది ఇవ్వకుండా ఉంటుంది అనమాట. ఇది మనోడు గట్టి ప్రెస్ చేసినప్పుడు ఇందులో హార్డ్గా వస్తుంది, అలా హార్డ్గా అనేది రాకూడదు. ఓకే, ఈ పంపు అనేది క్లీన్ చేయకుండా ఎక్కించడం వల్ల ఈ నాజిల్ అనేది 1500 రూపాయల నాజిల్ అనేది లాస్ అయిపోయింది అనమాట. ఓకే,
ఇప్పుడు నాజిల్లో పార్ట్స్ మార్చేసినాం చూసారా.
ఓకే, కంప్లీట్ అయిపోయింది ఈ నాజిలు. ఓకే, చూసారుగా మనం మన వాళ్ళ పనితనం. మనం నమ్మి ఎవరికైనా కానీ ఏమైనా పని అప్పచెప్తే వాళ్ళు కరెక్ట్గా ఉండట్లేరు అన్నమాట. మొన్న 15 రోజుల కింద పంపు నాజులు ఒక అన్న ఇట్లా కస్టమర్లు వచ్చారు. పంపు నాజులు చేయించుకుంటే పీకన్నా అని చెప్తే పీకితే అట్లే వాళ్ళు ఖమ్మం పోతున్నారు కానీ మన ఖమ్మం పోతున్నారు అని చెప్పేసి మన దగ్గర ఉన్న పంపు నాజులు రెండు మనం ఇస్తే వాళ్ళకి సరిగ్గా చెప్పామని వాళ్ళు చేపించకుండా వాళ్ళ మట్టికే చేపించుకొని వచ్చి మనం ఇచ్చిన పంపులు చేపించకుండా తీసుకొచ్చి అట్లే ఇచ్చారు. పై పైన శుభ్రం సర్వీసింగ్ చేసి అక్కడ పోయినప్పుడు కూడా నేను అడిగిన వాళ్ళు చేసినా అని అంటే చేసిన అని చెప్పారు. వాళ్ళు కూడా వీళ్ళు కూడా చేపించమని చెప్పారు, శుభ్రం సర్వీసింగ్ చేసిందని చెప్పారు. తీసుకొచ్చి ఎక్కితే చూసారుగా ఈ అన్న చేపించుకున్న పంపునాలు బీటింగ్ తేడా వచ్చిందని బీటింగ్ సెట్ చేద్దామని చూస్తే ఈ యొక్క పంపు మిస్టేక్ ఒకటే అనుకుంటే మన పంపు వేయడం వల్ల వాళ్ళ నాదులు కూడా 1500 రూపాయల నాదులు అనేది ఖరాబ్ అయిందనమాట. చూసారుగా ఎప్పుడైనా కానీ మనం దీనికి ఒక శాస్త్రం కూడా ఉంది, ఎప్పుడైనా కానీ మట్టి పైన కానీ ఇంట్లో ఉండాలంటారు కదా, దానికి ఈ యొక్క శాస్త్రం అనేది 100% కరెక్ట్ అని ఇప్పుడు అర్థమైందనమాట. కాబట్టి మీరు కూడా ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ మీ ఆటో ఎప్పుడైనా పంపునాలు ఏమైనా సామాన్లు బీగినప్పుడు కూడా మీరు 90% దగ్గర ఉండి మీ పని మీరే చేయించుకోండి ఎప్పుడైనా కానీ, అదే మంచి పని, 100% కరెక్ట్ అనమాట. ఓకే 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 ఫ్రెండ్స్, యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే అలాగే మరిన్ని ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.